ప్రభునందు దేవుని సంగమ విశ్వాసులారా, మీకు అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ దినం మనం మూడో కీర్తన ధ్యానం చేసుకుందాం. మూడో కీర్తన దావీదు మరి తన చుట్టూ ఉన్నటువంటి మనుషుల వలన శ్రమను ఎదుర్కొన్నప్పుడు, ఆ యొక్క శ్రమలో తాను విజయాన్ని పొందుకోలేక అపజయం పాలైపోతున్నప్పుడు, ఇదిగో నాకు దేవుడు వలన రక్షణ కలగడం లేదని శత్రువులు భావిస్తున్నారు, తలస్తున్నారు అనేటువంటి సమయంలో ఆయన శ్రమపరిచే మనుషుల నుంచి, సమస్యల నుంచి, ఆ ప్రదేశం ప్రాంతం నుంచి దూరంగా వెళ్ళిపోయి దేవునికి ప్రార్థిస్తున్నటువంటి కీర్తనగా ఈ మూడో కీర్తన మనం చెప్పవచ్చు. అయితే ఈ కీర్తనను మనం ఐదు ఐదు విధాలుగా విభజించవచ్చు. మొదటిది ఏంటంటే మరి మూడో కీర్తన మొదటి నుంచి రెండు వచనాలు, ఇది తన జీవితంలో ఒక ప్రశ్నగా కనబడతా ఉంది. అంటే తన జీవితంలో కలిగిన శ్రమలకు మరి ఒక ప్రశ్న అనేటువంటిది ఏర్పడింది. అంటే దేవుని వలన నాకు మరి జయము లేదని శత్రువులు పలుకుతా ఉంటున్నారు, దేవుని వలన నాకు విజయం రాదని చెప్పి శత్రువులు భావిస్తా ఉన్నారని చెప్పేసి ఒక ప్రశ్న తన జీవితంలో రగిలింది. రెండవది మూడో కీర్తన మూడో వచనం నుంచి ఆ నాలుగో వచనం వరకు మనం చూసుకుంటే, పైన ప్రశ్న ఏదైతే తనకు ఉత్పన్నమైందో ఆ ప్రశ్నకు జవాబుగా దేవుడు ఈ యొక్క మూడు నుంచి నాలుగు వచనాల్లో మరి దావీదుతో మాట్లాడినట్టుగా మనం చూడగలుగుతుంటున్నాం. రక్షణ అనేటువంటిది దేవుని నుండి వచ్చేది, దేవుడే మనకు విజయాన్ని విమోచన కలగజేస్తుందని చెప్పి ఆయన మరి గమనించినట్లుగా చూడగలుగుతుంటున్నాం. తర్వాత మరి మూడో కీర్తన ఐదు ఆరు వచనాలను మరి నమ్మకం, దేవుని పైన అతనికి నమ్మకం వచ్చినట్లుగా, ధైర్యము కలిగినట్లుగా ఈ యొక్క ఐదు నుంచి ఆరు వచనాలను విభజించవచ్చు. తర్వాత కీర్తన ఆరు ఏడు వచనాలను మరి చూసుకున్నట్లయితే ఇది శత్రువుల కోసము దావీదు ప్రార్థన చేస్తున్నాడు. మనము కూడా మన శత్రువుల కొరకు ప్రార్థన చేసేటువంటి వారంగా ఉండాలని చెప్పి ఈ యొక్క మూడు మూడో కీర్తన ఆరు నుంచి ఏడు వచనాలు తెలియపరుస్తున్నాయి. తర్వాత మూడో కీర్తన ఎనిమిదో వచనము, ఇది రక్షణ, స్వస్థత, నెమ్మది, సమాధానము, విజయం అనేటువంటిది దేవుని వలన కలిగేదని చెప్పి మరి ఇట్లా ఐదు విధాలుగా ఈ కీర్తనను మనం విభజించవచ్చు.
ఒకటి నుంచి రెండు వచనాలు తన జీవితంలో జరిగిన సమస్య గురించి ప్రశ్నార్థకంగా ఉన్నది. కీర్తనలు మూడు మూడో వచనం నుంచి నాలుగో వచనం వరకు తన సమస్యకు జవాబు పరిష్కారం దొరికింది. కీర్తనలు మూడు ఐదో వచనం నుంచి ఆరో వచనం వరకు యెహోవా మీద దావీదుకు నమ్మకం కలిగింది, ధైర్యం దొరికింది. కీర్తనలు ఆరో వచనం నుంచి ఏడో వచనం వరకు శత్రువుల కోసం ప్రార్థించాలని దావీదు గ్రహించాడు. కీర్తనలు మూడో కీర్తన ఎనిమిది వచనం నుంచి ఆశీర్వాదము, రక్షణ, స్వస్థత, నెమ్మది లాంటివి యెహోవా వలన కలుగుతాయని, అవి దేవుడే ప్రసాదిస్తాడని చెప్పి దావీదు గ్రహించినట్లుగా మనమందరం కూడా గ్రహిద్దాం.
మొదటి నుంచి రెండవ వచనం వరకు విరోధులు చాలా మంది ఉన్నారు, నా మీదికి లేస్తున్నారు అని దావీదు ప్రశ్నిస్తున్నాడు. కనుక దావీదు ప్రశ్నిస్తున్నప్పుడు మరి ఆ ప్రశ్నకు మరి దావీదు దేవుని దగ్గర ప్రశ్నిస్తూ అడుగుతూ ఉన్నప్పుడు ఆ మూడో మరి మొదటి నుంచి రెండో వచనం మనం చూడగలుగుతున్నాం. వారు మాట్లాడే మాటలు దేవుని వలన నాకు రక్షణ ఏమీ దొరకదని నన్ను గూర్చి మాట్లాడుతున్నారు అని చెప్పి దావీదు మరి దేవునితో మాట్లాడుతుంటున్నాడు. అయ్యా, ఈ అన్యులు లేకపోతే శత్రువులు లేకపోతే నాకు విరోధంగా ఉన్నటువంటి వారందరూ కూడా నాకు దేవుని వలన రక్షణ ఏమాత్రం కూడా కలగదు అని చెప్పి వారు మాట్లాడుతున్నారని చెప్పి ఆయన మాట్లాడినప్పుడు వెంటనే అక్కడ ఆ రెండవ వచనము మరి చివరిలో ఆ పక్క భాగంలో మనకు ఒక పదం కనపడుతుంటది, సెల్లా అనేటువంటిది. ఈ సెల్లా అనేటువంటిది హీబ్రూలో దీనికి సరైనటువంటి అర్థం లేనప్పటికీ దీన్ని విరామ్ మరి సందర్భోచితంగా విరామమని, ఆ చిన్నగా మాట్లాడని, తర్వాత ఆ మరి ఆగు ఆలోచించమని చెప్పి అర్థం వస్తా ఉంది. అంటే దావీదు ఎప్పుడైతే నాకు శత్రువులు ఎక్కువగా ఉన్నారు, నా మీద పడుతా ఉన్నారు, నన్ను చీల్చేస్తున్నారని ప్రార్థన చేస్తూ ఉంటున్నాడో లేక దేవుని అడుగుతూ ఉంటున్నాడో అప్పుడు దేవుని నుండి వచ్చినటువంటి ఒక సమాధానం మాదిరిగా అది ఏముందంటే సెల్లా అనేటువంటిది. అంటే ఆగాగు, నువ్వు ఎక్కువ మాట్లాడొద్దు, కొంచెం ఆలోచన చెయ్యి, నువ్వు దేవుని నుండి ఎన్నో సమాధానాలు పొందుకున్నావు, లేక దేవుని నుండి ఎన్నో నీకు కలిగి ఉన్నాయి, వాటిని అప్పుడే మర్చిపోయావా అన్నట్టుగా కొంచెం ఆగు, నెమ్మదిగా మాట్లాడు, సమాధానంగా ఉండు అని చెప్పి అక్కడ ఆ పదము మనకు అందరికీ గుర్తు చేస్తాను. కనుక మనం కూడా చాలా సార్లు మరి దేవుని యొక్క సన్నిధిలో కొన్ని శ్రమలు, కొన్ని ఇబ్బందులు, ఇరుకులు వచ్చినప్పుడు మనం కూడా అట్లనే ఆలోచన చేస్తా ఉంటాం. కనుక మన యొక్క జీవితంలో కూడా అట్లా ఆలోచన చేస్తున్నప్పుడు, దేవుని మీద మనం అడుగుతా ఉంటున్నప్పుడు, దేవుని దగ్గరికి వచ్చి మనము నాకు రక్షణ లేదు, లేక శత్రువు నన్ను ఇట్లా అంటున్నానని మనం ఆ విధంగా అంటున్నప్పుడు కొంచెం ఆగి ఆలోచించాలని చెప్పి ఈ యొక్క మరి మొదటి నుంచి రెండు వచనాలు మనకు కూడా ఒక సూచనగా అవి తెలియపాటు చేస్తా ఉంటున్నాయి. తర్వాత మూడో అధ్యాయము మూడు నుంచి నాలుగు వచనాలు మనం చూసుకుంటే ఇక్కడ దావీదుకు జవాబు దొరికింది. ఎప్పుడైతే ఆగి ఆలోచించాడో, దేవుని వైపు చూడడం ప్రారంభించాడో అతనికి సమాధానం అనేటువంటిది దొరికింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. యెహోవా నీవే నాకు కేడము, ఆశ్రయస్థలము, నా తలను పైకెత్తువాడవు, రక్షణను కలగజేయువాడవు నీవే అని దావీదు గ్రహించాడు. మనము కూడా ఎప్పుడైతే దేవుని సన్నిధిలో కనిపెట్టగలుగుతామో, ఆయన వైపు చూడగలుగుతామో, ఆయన మీద నమ్మకం ఉంచగలుగుతామో, దావీదుకు దొరికినట్టుగా జవాబు మనకు కూడా దొరుకుతుంది. కొన్నిసార్లు మనం జవాబు కొరకు కనిపెట్టలేక దేవుని నుండి ఏది కూడా మనం పొందుకోలేకపోతున్నాం, లేక దేవుడు నాకు ఏది కూడా చేయలేకపోయాడని చెప్పేసి దేవునికి దూరమైన పరిస్థితులు, దేవుని మీద సనుక్కున్న పరిస్థితులు చాలా ఉన్నాయి. ఒకవేళ నువ్వు కూడా అట్లనే ఆలోచన చేస్తా ఉంటే ఈ దినమున దావీదు మరి ఆగి ఆలోచించినట్లుగా నీవు కూడా ఆలోచించాలని చెప్పి మరి తెలియజేస్తుంటున్నాను. ఆగి ఆలోచన చేసినప్పుడు యెహోవా నీవే నాకు కేడము, నీవే నాకు ఆస్పదము, నా తలను పైకెత్తువాడవు, నాకు రక్షణ కలగజేయవాడవు నీవే అని చెప్పేసి దావీదు ఆ మాటలు చెప్పగలుగుతుంటున్నాడు. ప్రతి పరిస్థితుల్లో దేవుడు మనకు చాలు అని దావీదు గ్రహించినట్లుగా మనమందరం కూడా దైనందిన జీవితంలో ప్రతి సమస్యలో ప్రతి విషయంలో దేవుడు మాకు తోడుంటే చాలు అని చెప్పి మరి ప్రతి విశ్వాసి కూడా గ్రహించేటువంటి వారుగా మనం ఉండాలి. కీర్తనలో ఐదో అధ్యాయం పన్నెండవ వచనం, కీర్తనలు మరి ఇరవై ఎనిమిది ఏడవ వచనం, కీర్తనలు అరవై రెండు ఏడవ వచనం, ఆదికాండం పదహైదు ఆ ఒకటో వచనంలో కూడా మరి ఈ యొక్క జవాబు దొరికినట్లుగా భక్తులు మరి ఆ యొక్క వచనాలు మనకు చూపెడతా ఉంటున్నాయి. నీవే నాకు మరి ఆధారము కనుక నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును అంటున్నాడు. మరి ఇలాంటి భయంకరమైన పరిస్థితుల్లో దావీదు మరలా ఏమంటున్నాడంటే నేను మరి నిద్రపోయి పండుకొని మరి మేలుకొందును అంటున్నాడు. అంటే భయంకరమైన పరిస్థితులు, శ్రమ లాంటి పరిస్థితులు, నెమ్మది లేని పరిస్థితులు కలిగినప్పుడు ఇలాంటి గడ్డు పరిస్థితుల్లో దావీదు మరలా ఏమంటున్నాడంటే నేను నెమ్మదిగా పండుకుంటాను, నిద్రపోయి లేస్తానంటున్నాడు. ఎవరైనా మరి పరిస్థితులు తలకిందులుగా ఉన్నప్పుడు అట్లా చేయగలుగుతారా? దావీదు చేయగలుగుతున్నాడంటే కారణం ఏమిటి అంటే మరి అతనికి జవాబు దొరికింది. దేవుడే ఆశ్రయ దుర్గమని, దేవుడే కేడమని, నాకు ఆయన నా తలను పైకెత్తువాడని, నా పక్షాన పోరాడేవాడని, నాకు జయమిచ్చేవాడని చెప్పి గ్రహించాడు కనుక ఇప్పుడు అతనికి మరొక ధైర్యం వచ్చింది. తర్వాత దేవుని మీద నమ్మకం కుదిరింది కనుక ఆయన ఏమంటున్నాడంటే నేను క్షేమంగా నిద్రపోయి పండుకొని లేతునని చెప్పి ఆయన చెప్పగలుగుతుంటున్నాడు. కనుక మేము కూడా దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడు నాకు కేడము, ఆశ్రయ ఆశ్రయస్పదము, తర్వాత ఆ మరి యెహోవాయే నాకు తలను పైకెత్తువాడు, నాకు జయాన్నిచ్చేవాడు నువ్వు గ్రహించినట్లయితే సమస్యలు నీ ముందర ఉన్నప్పుడు మరి నీవు కూడా క్షేమంగా నెమ్మదిగా పడుకొని లేయగలుగుతావన్న సంగతిని జ్ఞాపకం చేస్తుంటున్నాను. మూడో కీర్తన మూడు ఆరు నుంచి ఏడు వచనాలు మనం చూసుకున్నట్లయితే మరి శత్రువుల కోసము దావీదు ప్రార్థన చేస్తుంటున్నాడు. కాబట్టి శత్రువుని తరిమేది, నాకు రక్షణ కలగజేసేది నీవే అని తమకు కలిగినటువంటి శత్రువుల కోసము ప్రార్థన చేయాలని చెప్పేసి దావీదు ఈ యొక్క విషయంలో మనకు జ్ఞాపకం చేస్తుంటున్నాడు. కనుక ఈ యొక్క సమయంలో మనమందరం కూడా గమనించి గ్రహించాల్సినటువంటి విషయం ఏంటంటే మరి శత్రువుల కోసం మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. శత్రువులను దేవుని చేతికి అప్పగించాలి. శత్రువుల మీద దేవుడు పగ తీర్చుకునేటట్లుగా దేవునికి మనము అవకాశం ఇవ్వాలి. కనుక దావీదు ఏం చేస్తున్నాడంటే శత్రువుల కోసమైనా ప్రార్థన చేస్తుంటున్నాడు. తర్వాత మనం చూసుకున్నట్లయితే చాలా సార్లు శత్రువులు శత్రువులు అన్నప్పుడు మనము శారీరకమైన శత్రువుల గురించి ఆలోచన చేస్తూ ఉంటాం. శత్రువులు అంటే ఇక్కడ మరి క్రైస్తవులందరికీ కూడా ఒక ప్రధానమైన శత్రువు ఒకరున్నారు. ఎవరు వారు అంటే సాతాను. ఈ సాతాను కొరకు మనం నిత్యము ప్రార్థన చేయాలి. స్తుతి, ఆరాధన, ప్రార్థన మన యొక్క నోట, మన మదిలో, తలంపులో ఉన్నప్పుడు సాతాను మన దగ్గర నుండి దూరంగా పారిపోతాడు. కాబట్టి వాడు పారిపోవాలన్నా, అపజయం పొందుకోవాలన్నా మనం ఎప్పుడు కూడా దేవుని స్తుతించే వారంగా, ఆరాధించే వారంగా, ప్రార్థించి స్తుతించి ఘనపరిచే వాళ్ళముగా ఉండాలి. అప్పుడు సాతాను మరి ఘోరంగా పరాజయం పొందుకుంటాడన్న సంగతిని జ్ఞాపకం చేస్తుంటున్నాను. తర్వాత కీర్తన మూడు ఎనిమిది వచనం నుంచి మనం చూసుకున్నట్లయితే అక్కడ మనకేం కనపడుతుందంటే, ఏ రక్షణ యెహోవాది, తన ప్రజలను ఆశీర్వదించేది దేవుడే అంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. రక్షణ అనేటువంటిది మరి దేవుని వలన కలుగుతుంది. స్వస్థత, రక్షణ, మరి విజయము అనేటివి ఇవన్నీ కూడా దేవుని వలన మనకు కలిగేటువంటివి. అవి ఏ యొక్క పాస్టర్ వల్ల కానీ, లేకపోతే ఏ యొక్క విశ్వాసి వల్ల కానీ, ఏ వ్యక్తి వల్ల కానీ కలిగేవి కాదు. కేవలము మరి దైవజనులైన విశ్వాసులైన ఎవరైనా కూడా దేవునికి తమ సమస్యను చెప్పగలుగుతారు. మరి అప్పుడు దేవుడు వారిని కనికరించి వారికి రక్షణను గాని, స్వస్థతను గాని, విజయాన్ని గాని, నెమ్మదిని గాని దేవుడే కలగజేస్తాడు. కనుక నీ జీవితంలో ఏదైనా సమస్య చేత నువ్వు సతమతమైపోతున్నావా? అయితే దేవుని వైపు నువ్వు చూడు. రక్షణ గాని, నీకు స్వస్థత గాని, నెమ్మది గాని, నీ యొక్క పరిస్థితులను, స్థితిగతులను మార్చి నిన్ను విజయంలోకి, విజయ పథంలోకి నడిపించేది దేవుడు అన్న సంగతిని ఈ యొక్క మూడో కీర్తన ఎనిమిదో వచనం ద్వారా మనం గ్రహించగలుగుతున్నాం. దావీదు తన జీవితంలో ఈ మూడో కీర్తన ద్వారా ఇవన్నీ కూడా పొందుకున్నాడు. కనుక ప్రభునందు దేవుని సంగమా, సహోదరుడా, విశ్వాసి విశ్వాసి, ఈ యొక్క సమయంలో మరి నువ్వు ఏ యొక్క స్థితిలో ఉండి దేవుని సన్నిధిలో నువ్వు కనిపెడుతూ ఉన్నావో, ప్రార్థన చేస్తున్నావో, నీ సమస్యకు మరి ఆ జవాబు దొరకక నువ్వు సతమతం అయిపోతున్నావో, అయితే దేవుడు నీకు మంచి అవకాశాన్ని కలగజేశాడు. దావీదు ద్వారా గొప్ప సంగతులు మనకు తెలియజేశాడు. రక్షణ దేవుని నుంచి కలిగేదే, స్వస్థత దేవుని నుంచి కలిగేదే, తర్వాత జవాబు మనకు దేవుని నుంచి వచ్చేది. దేవుడే మనకు శత్రువుల మీద పగ తీర్చుకునేవాడు, దేవుడే మనకు విజయాన్ని కలగజేసేవాడని దావీదు తన జీవితంలో గ్రహించి విజయాన్ని పొందుకున్నట్టుగా నేను నేను మనమందరం కూడా ప్రభు సన్నిధిలో అట్లా దేవుని వైపు చూస్తూ రక్షణ విజయాన్ని పొందుకుందాం. అట్టి కృపను దేవుడు మనకందరికీ అనుగ్రహించి దీవించును గాక. ఆమేన్.